నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. సారీ సారీ ఆంటీ, ఏదో తప్పుగా జరిగిపోయింది. మాధవి చాలా మంచి అమ్మాయి, ఏదో పొరపాటు పడింది. దీనికి కారణం ఈ సుశీలే అని ఒక చేయిని సుశీల వంక చూపిస్తూ ఇంకో చేత్తో మాధవిని వెనకనుంచి పట్టుకుంది. సారీ అని ఏదో చెప్పబోతున్న మాధవిని ఆపి, ఆంటీ తను నా ఫ్రెండ్. నేనే తనని ఈ పెళ్లికి తీసుకొచ్చాను. తనకు ఇక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళో తెలీదు కదా, పొరపాటున కొట్టేసింది. సారీ సారీ, తన తరపున కూడా సారీ అంది చందన. ఏం పర్వాలేదు చందన, వీడికి ఇలాగే జరగాలి. ఏరా, నిన్న ఏమన్నావు? ఈసారి పెళ్లి చేసుకోకపోతే చెంపలు రెండు వాయిస్తాను అని నేను అంటే చిన్నప్పటినుంచి నువ్వు కాదు కదా నన్ను ఎవరు కొట్టలేదు. టీచర్ దగ్గర కూడా నేను దెబ్బలు తినలేదు. ఇప్పుడు నువ్వు వాయిస్తే నేను ఊరుకుంటానా? నువ్వు నన్ను కొట్టడానికి ఒక్క అడుగు వేసేసరికి నేను ఒక వంద అడుగులు వెనక్కి వెళ్తాను. అయినా నన్ను కొట్టడానికి ఎవరో పైనుంచి దిగా రావాలి అన్నావ్. ఇప్పుడు చూడు, పైనుంచి కాదు కారులోనుంచి దిగా ఒక అమ్మాయిని నేను కొట్టింది. నీకు ఇలాగే జరగాలి అంటూ నోటి దగ్గర చేయి పెట్టుకుని పడిపడి నవ్వింది రాధిక. రాధిక నవ్వు చూసి మాధవి చందనని చేత్తో పక్కకు జరిపి ముందుకు వచ్చి ఆశ్చర్యంగా చూసింది. ఎందుకమ్మాయ్ అలా చూస్తున్నావు? రాధిక నవ్వుతూనే అడిగింది. మరి ఆశ్చర్యపోరా? చెట్టంత ఎదిగిన కొడుకును ఎవరో అమ్మాయి తప్పుగా అనుకోని లాగపెట్టి ఒకటి పీకితే కనీసం తిట్టకుండా ఏదో సన్మానం చేసినట్లు నవ్వుతుంటే ఆశ్చర్యపోక ఏం చేస్తారు అంది రాధిక పక్కనే ఉన్న విమల. వెంటనే చందన తరిగే, మాధవి ఈమె మా పెద్దమ్మ విమల, అదిగో అక్కడున్నది మా పెద్దనాన్న రంగారావు అని చెప్పింది. మాధవి వాళ్ళిద్దర్నీ చూస్తూ నమస్కారం పెట్టింది. చందన మళ్లీ విమల వైపు తరిగా, పెద్దమ్మ, తను నా ఫ్రెండ్ మాధవి. నేను ఎంతో బ్రతిమలాడితేగాని ఈ పెళ్లికి రాలేదు. ప్లీజ్ ఇప్పుడు ఈమెను ఏమీ అనకండి. నేనేదో ఈ పెళ్లికి వచ్చి మీతో తనతో కొన్ని రోజులు గడిపి వాటిని మధుర జ్ఞాపకాలుగా ఉంచుకుందాం అనుకుంటున్నాను. ఈ ఒక్కసారికి నా మొహం చూసి ఈమెని మన్నించండి అని విజయ్ వైపు తిరిగింది. విజయ్ బావ, తను నా ఫ్రెండ్ మాధవి. మాధవి ఇతడు విజయ్ బావ. మా పెదనాన్న చెల్లెలు ఈ రాధిక ఆంటీ వీళ్ల అబ్బాయి విజయ్ అంటూ ఒకరికొకరు పరిచయం చేసింది. విజయ్ కోపంగా చూస్తున్నాడు. ఏదో తప్పుగా జరిగిందిలే బావా, నువ్వు ఒక్కసారికి వదిలేయ్ అంటుండగానే వదిలేక ఏమి చేస్తాడేమిటి? పొరపాటుగానేగా జరిగింది, ఏమి కాదులే అని విజయ్ వంకచూసి వదిలేయ్ అన్నట్టు నవ్వింది. ఏంటమ్మా ఇంతకీ నీ పేరు మాధవినా? భయపడకు భయపడకు, వాడు ఇంకా ఏమీ చేయడులే అన్నది రాధిక. వెంటనే మాధవి, ఆంటీ మీరు అచ్చం చందనకి అమ్మలా ఉన్నారు, మీ నవ్వు మీ అందం సేమ్ డిటో చందననే నవ్వుతూ మాధవి చెప్పింది. కదా, నేను కూడా ఇలాగే అనుకుంటాను అన్నది విమల. రామ్మా రా. ఈ గోల వల్ల అందరూ ఇక్కడే నిలబడిపోయారు. లోపలికి వెళ్దాంరా అన్నారు రంగారావు. అక్కడ ఉన్న వాళ్లందరూ తలా ఒక సామాను పట్టుకుని లోపలికి నడిచారు. చందన మాధవిని చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్తూ, అన్నయ్య ఎక్కడ ఉన్నాడు అని పెద్దమ్మతో మాట్లాడుతూ ఉంది. అన్నయ్య ఆ ఇంట్లో ఉన్నాడు చందన. ఈ ఇంట్లో వంట, విశ్రాంతి, పెళ్లికి సంబంధించిన అన్ని వేడుకలు ఆ ఇంట్లో అని సమాధానం ఇస్తూ ముందుకు కదిలింది విమల. మాధవి నడుస్తూ నడుస్తూ ఎందుకో వెనక్కి తిరిగి చూసింది. అక్కడ చెయ్యి అలాగే చెంపమీద పెట్టుకుని తన వంకే గుర్రున చూస్తున్న విజయ్ కనపడ్డాడు. చప్పున ముందుకు తిరిగి చందనతో వెళ్ళిపోయింది. కాసేపటికి చందన మాధవిని తీసుకుని ఒక రూంలోకి వచ్చింది. ఇదిగో ఇదే మన రూం. ఇక్కడ మనం హాయిగా ఉండొచ్చు. ఈ మూడు రోజులు మనం ఇక్కడ హాయిగా ఉందాం. పెళ్లిరోజు మాత్రం ఎవరైనా ఈ గదికి వస్తారేమో. అప్పటివరకు మాత్రం మన ఇద్దరమే. అది నీ మంచం, ఇది నా మంచం అని ఒక మంచమీద కూర్చుంటూ చందన చెప్పింది. చాలా భయంగా ఉంది. పొరపాటున అలా కొట్టేశాను. అయినా అలా ఎలా ఆలోచించకుండా కొట్టాను అని ఇప్పుడు ఆలోచించి ఆలోచించి చచ్చిపోతున్నాను అని మాధవి చందన పక్కన కూర్చుని చెప్పింది. నీ మొహం! అప్పుడేమో ఆలోచించకుండా కొట్టేసి ఇప్పుడు ఆలోచిస్తే ఎట్లా? అయినా ఏమీ కాదులే, వీళ్లంతా మంచివాళ్లు, ఏమీ అనుకోరు అని చందన చెప్పింది. ఇంతకీ నేను కొట్టింది విజయ్ అన్నావు కదా, వాళ్ల గురించి నాకు ఎప్పుడు చెప్పలేదే అంది మాధవి. వాళ్ళు ఇక్కడ ఉండరు, బెంగళూరులో ఉంటారు.
చాలా పెద్దవాళ్లు, పెద్ద బిజినెస్ బాగా ఉన్నవాళ్లు చందన చెప్పింది. మీకంటేనా? మాధవి అడిగింది. హా, మాకంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, పది రెట్లు ఎక్కువ. కాని అంత ఉన్న కూడా మామూలుగానే ఉంటారు. డబ్బున్న వాళ్లమని పొగరు అలా ఏమీ ఉండదు చందన చెప్పింది. మీకులా అన్నమాట మాధవి నవ్వుతూ చెప్పింది. హా, మాకులానే అని ఒక్క సెకండాగ మళ్ళీ ఎప్పుడు రాధిక ఆంటీ వస్తూ పోతూ ఉంటారు. అంకుల్, విజయ్ ఇక్కడ ఉండరు, ఎక్కువగా రారు. విజయ్కి ఇంకా పెళ్లి కాలేదు. పెళ్లి చేసుకోమని ఆంటీ, అంకుల్ గోల చేస్తున్నారు. తనేమో ఒప్పుకోవట్లేదు. బహుశా ఒప్పించడానికి బలవంతంగా తీసుకొచ్చారేమో అని మళ్లీ గొంతు కాస్త తగ్గించి, మరి నీకు తెలుసా, నన్ను విజయ్కి ఇచ్చి చేయాలని మా నాన్న అడిగాడు. కాని విజయ్ నన్ను చేసుకోను అన్నాడు రహస్యం చెబుతున్నట్టు చేతులు నోటికి అడ్డం పెట్టుకుని చెప్పింది. ఏంటి నిన్ను చేసుకోను అన్నాడా? అయితే గుడ్డి వెధవ అయి ఉంటాడు. మంచిదైంది అతన్ని నువ్వు చేసుకోకపోవడం అని ఆశ్చర్యంగా బిగ్గరగా మాధవి అంటుండగానే చందన చప్పున మాధవి నోరు మూసేసింది. ఎందుకు అన్నట్టు చూసింది మాధవి. కళ్లతో గుమ్మం వైపు చూపించింది చందన. మాధవి అటు చూసింది. గుమ్మానికి అనుకుని ఒక చేయి చెంపమీద పెట్టుకుని కోపంగా ఇటే చూస్తున్న విజయ్ కనిపించాడు. దెబ్బకు కళ్ళు పెద్దవి చేసి చేతుల్ని గుండెలమీద వేసుకుని వినేశాడా అన్నట్టు చూసింది. ఏమో అన్నట్లు భుజాలు ఎగరేసింది మాధవి. ఎహే, ఆపండి మీ మూకీ సినిమా యాక్షన్స్ అని ఒక అరుపు అరిచాడు విజయ్. ఆ అరుపుకి మాధవి ఉలిక్కిపడింది. చందన గబుక్కున మాధవి నోటినుంచి చేతులు తీసేసింది. నేను గుడ్డి వెధవని కాదు, జాలివెధ అని చెప్పబోయి ఒక్క సెకండాగా నాది జాలిగుండే ఎదురుగా ఉన్న మంచంమీద కూర్చుంటూ అన్నాడు. అయితే వినేశావు అన్నమాట. అయినా ఆడపిల్లలు మాట్లాడేకునే మాటలు అలా చాటు నుండి వినకూడదు, అది తెలియాదా? చందన కోపంగా అడిగింది. మీ ఫ్రెండు పెద్ద గొంతేసుకుని చెబితే తప్పులేదు, నేను వింటే తప్పు వచ్చిందా? విజయ్ మాధవి వంక చూస్తూ అన్నాడు. ఏదో నాలాంటి అమ్మాయిని కాదన్నావని ఆశ్చర్యంలో అలా అందిలేరా బాబు అంది చందన. నిన్ను చేసుకుంటావా అని మీ నాన్న నన్ను అడగాలని అనుకుంటున్నాడు అని తెలియగానే మీ అవినాష్ బెంగుళూరు వచ్చి నా కాళ్ల వేళ్లమీద పడ్డాడు.
మా అమ్మమీద ఒట్టుతొట్టు అన్నాడు. పోనీలే అని జాలిపడి నేను వద్దన్నాను. ఇది మీటరు. అవినాష్ చెప్పలేదా? అన్నాడు వ్యంగ్యంగా. చెప్పలేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది చందన. వాడు ఆ విషయమెందుకు చెప్తాడు? వాడు ఒకవేళ చెప్పిన నువ్వు ఈ విషయం మీ ఫ్రెండ్కి ఎందుకు చెప్తావు? ఏదో పెద్ద నేను విలనైనట్టు, నా కళ్లకు అందమైన వాళ్లు కనబడరు అన్నట్లు బిల్డప్ ఇస్తున్నావు మాధవిని చూస్తూ చెప్పాడు. సరేలే రా బాబూ, ఇంతకీ ఎందుకు వచ్చావు? ఆ చెయ్యి ఆ చెంపమీద అలా పెట్టుకునే ఉంటావా? చందన అడిగింది. మరితీసి నడిస్తే అందరూ ఏమైంది ఏమైంది అని అడుగుతున్నారు. అందుకే ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు దీన్ని ఏం చేయను అంటూ చేయి చూసి తీసి చూపించాడు. అక్కడ ఇంకా చెంపమీద ముద్ర అలాగే ఉంది. అది చూడగానే చందన ఫక్కున నవ్వింది. సారీ అండి, పొరపాటున కొట్టేశాను అని మాధవి అంది. లేచి నిలబడి అందరి ముందు కొట్టి, ఇక్కడ ఒంటరిగా సారీ అడుగుతున్నారా? అడిగాడు విజయ్. పదండి, అందరి ముందు కూడా మళ్లీ సారీ అడుగుతాను, పదండి ఇప్పుడే వెళ్లాం అని చెప్పిన మాధవిని ఎగాదిగా చూశాడు విజయ్. ఏరా, ఇప్పుడు మా మాధవిని తీసుకెళ్లి అందరి ముందు సారీ చెప్పించుకుంటావా? అప్పటివరకు ఈ నొప్పి, ఆ దెబ్బ తగ్గదా? అంటూ చెంపవైపు చూస్తూ అడిగింది చందన. అక్కరలేదులే, ఇప్పుడు చెప్పిందిగా చాలు. ఇప్పుడు దీన్ని ఎలా కవర్ చేయను? బయటికి వెళ్తే అందరూ అడుగుతారుగా అన్నాడు విజయ్. నేను పౌడర్ పూసి మేకప్ చేస్తాలే, అది కనబడకుండా అంది చందన. ఏయ్ మాధవి, నా బ్యాగేది? చందన చుట్టూ చూస్తూ అడిగింది. అదిగో అక్కడ ఉంది అంటూ గుమ్మం పక్కన ఉన్న అలమర దగ్గరికి వెళ్లి తీసుకుని వచ్చింది. ఇంతలో సునీత గదిలోకి సుడిగాలిలా పరిగెత్తుకుంటూ వచ్చి, చందన నిన్ను, ఈ అమ్మాయిని పెద్దమ్మ కిందకి పిలుస్తున్నారు అని చెబుతూ మాధవి దగ్గరికి వచ్చి నిల్చోని చెయ్యి వెయ్యబోయింది. ఎహే దూరంగా జరుగు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ చేయివేస్తే నా రెండో చెంపమీద కూడా మళ్లీ ముద్రలు పడతాయి అన్నాడు విజయ్ చిరాగ్గా. నేను మళ్ళీ మళ్ళీ కొట్టను. ఒకసారి నాకు అర్థమైపోయింది అని మాధవి ఉక్రోషంగా చెప్పింది. సర్లే, వాడు అలాగే అంటాడు. సునీత, నువ్వు మాధవిని తీసుకెళ్లి స్నానాల గది చూపించు. తను స్నానం చేసి వచ్చాక నేను స్నానం చేసి వస్తాను. అప్పుడు ఇద్దరం కలిసి కిందకు వస్తాం అంది చందన.
మాధవి మౌనంగా బ్యాగ్లో నుంచి తన బట్టలు తీసుకుని సునీతతో పాటు వెళ్ళింది. విజయ్ మాధవి వంకే చూస్తున్నాడు. ఓరేయ్! దీనికి కూడా ఒక బావ ఉన్నాడు. ఆయన నన్ను ఎప్పుడూ అలా చూడలేదు. అమ్మ అని చక్కగా పలకరిస్తాడు అని చెప్పింది. అయితే అన్నాడు అర్థంకాక విజయ్. నువ్వు ఎందుకురా తనని అలా తినేసేలా చూస్తున్నావు మాధవిని? అడిగింది చందన. ఓ నేను చూడటం గమనించావా? అన్నాడు విజయ్. ఏదో చాటు నుండి చూసినట్టు బిల్డప్ ఇస్తావే, డైరెక్ట్గానే చూస్తున్నావుగా. ఒరేయ్ అలా చూడకురా. ఇప్పుడు దానికి కోపం వచ్చింది అంటే వెంటనే ఒక ఫోన్ చేస్తుంది. వెంటనే దాని బావ వచ్చి దాన్ని తీసుకెళ్ళిపోతాడు అని చెప్పింది. ఏం ఆమె బావ అంత పెద్ద రోడీనా? విజయ్ అడిగాడు. నీకలా అర్థమైందా? అతను వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు అని దాని అర్థం అన్నది చందన కళ్ళు ఆర్పుతూ. జాగ్రత్తగా అంటే? విజయ్ అడిగాడు. జాగ్రత్తగా అంటే జాగ్రత్తగానే. దీనిలో ఇంకో అర్థం ఏముంటుంది అన్నది. విజయ్ ఏదో చెప్పబోతుండగానే మాధవి బ్యాగులోనుంచి ఫోన్ రింగ్ అయిన చప్పుడు వినిపించింది. ఫోన్ ఎవరు చేశారు ఈ సమయంలో అంటూ మాధవి ఫోన్ తీసింది. కుమార్ బావ అని డిస్ప్లేలో ఉండడం చూసి అది కాదే అని ఏదో మాట్లాడబోతున్న విజయ్ వంక చూసి ష్ ష్ అని నోటిమీద వేలువేసి సాయిగ చేసింది. కాల్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పింది. ఇంకా ఉంది. అమూల్యమైన మీ సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ జె బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Thank you.